తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, తెలుగు ప్రజలందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. పార్టీ గీత దాటితే ఊరుకునేది లేదు. మంత్రివర్గ విస్తరణ అధిష్టానం పరిధిలో ఉంది. సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లండి. హైదరాబాద్ వీడి గ్రామాలకు తరలి వెళ్లాల్సిందే. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి. విపక్షాల దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ సూచన. అయితే మనం చూసుకోవచ్చు, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈనాడు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా క్యాంప్ ఇది మనం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్లలో హైటెక్ సిటీ, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, ఇట్లా ఈ ఏరియాలలో ఉంటున్నారు అనమాట. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో గ్రామీణ ప్రాంతాలలో పోతే ఎలగొడుతున్నారు. 2500 ఏవి, ఉన్నటువంటి తులం బంగారం ఏది, ఇచ్చిన హామీలు ఎటువైనాయి, పింఛన్లు ఎందుకు ఇచ్చలేదు, ఇదంతా అందరు ఎగబడుతున్నారు అనమాట. కార్ల పోంటే కార్లు అడ్డుకునుడు, పోలీసులు వచ్చుడు, తతంగము, అరెస్ట్ చేసుడు, లొల్లి, పంచాయతీలు ఇవన్నీ ఉంటాయి. అందుకే ఎమ్మెల్యేలు పోతలేరు. మీరు ఇచ్చిన హామీలు త్వరగా నెరవేరిస్తే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏం సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. ఏ ఊర్లోకి పోయినా ఏ నియోజకవర్గమైనా ఇదే తతంగం నడుస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి, విపక్షాల దుష్ప్రచారాన్ని తిప్పుకొట్టండి, పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ సూచన అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్న వ్యాఖ్యలు దుమారం లేపుతున్న వేళ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సున్నితంగా హెచ్చరిక చేశారు. ఎవరు కూడా లైన్ దాటి మాట్లాడవద్దు అని అన్నారు. మంత్రివర్గ విస్తరణ అధిష్టానం నిర్ణయం అని కూడా స్పష్టం చేశారు. శంషాబాద్ నోవాటెల్ హోటల్లో జరిగిన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశంలో సీఎం రేవంత్ మాట్లాడారు. తనకు మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుకున్నారని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రచ్చ చేస్తే 10 ఏళ్లు పార్టీని కాపాడుకున్న మమ్మల్ని కాదని వేరే పార్టీలు తిరిగి వచ్చిన వారికి పదవులు ఇస్తారని ప్రేమ్ సాగర్ రావు పరోక్షంగా ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు. ఏదైతే మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొన్న ప్రస్తావన తీసింది కానీ ఆ ముచ్చట ఎవరు హద్దులు దాటే మాట్లాడొద్దు అంటే ఈయన మాట్లాడితే ఏం కాదనమాట. పార్టీ నిర్ణయాలు ఏముండవు, సస్పెన్షన్ గిస్పెన్షన్ ఏముండదు. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం మే 2న రానున్న ప్రధాని మోడీ, మంత్రులు పనితీరు మార్చుకోవాల్సిందే. కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో చంద్రబాబు. ప్రత్యామ్నాయ ఇంధన వనరులు వాడాలి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడి. ఏదైతే దేశ రాజధానిలో వాతావరణ కాలుష్యం తీవ్ర స్థాయిలో ఉండటంపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా శిలాజ ఇంధనాలను తగ్గించాలి, ఎలక్ట్రిక్ వాహనాల వైపు ప్రజలు మళ్లాలని ఆయన సూచించారు. మంగళవారం నాడు ఆయన మాట్లాడుతూ ఢిల్లీ కాలుష్యానికి చెక్ పెట్టేందుకు, ఢిల్లీ కాలుష్యానికి చెక్ పెట్టాలంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకురావాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి. సో ప్రజలు కూడా బాధ్యతగా వహించుకొని మీ యొక్క ప్రాంతాలని కాపాడుకోవాలి, ప్రజల ఆరోగ్యాలను కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకురండి, మీ యొక్క ఎన్విరాన్మెంట్ని సేఫ్గా కాపాడుకోండి.
ఆ పింక్ బుక్లో బెదిరింపుల ఆ నేతల పేర్లు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదిలిపెట్టం, రజతోత్సవ సభకు రాకుండా బెదిరింపులు. ఏదంటే మీరు ఏం చేసినా కానీ గమ్మున ఊకొని పూజ చేయాలన్నమాట, డప్పు కొట్టాలి, గానా బజానా గట్ట కొట్టి తాళాలు కొట్టుకుంటూ కూర్చోవాలన్నమాట. మీరు ఏం చేసినా కానీ, అంటే ఏ అధికారులు మిమ్మల్ని ఏం అడగొద్దు, ఏం చేయొద్దు, గమ్మున కూర్చోవాలి. వేధించే నాయకులు అధికారులను వదలబోం, సన్నాహక సమావేశంలో ఎమ్మెల్సీ కవిత ఘాటు వ్యాఖ్యలు. ఉత్తగా ఎవరు వేధించడం అంటే వేధించరు, ఉన్నటువంటి మీరు చేసినటువంటి కార్యక్రమాల మీద యాక్షన్ తీసుకుంటారు, చట్టపరమైనటువంటి యాక్షన్. అటువంటి అధికారుల పేర్లు రాసుకుంటున్నారు, రాసుకొని మళ్ళీ అధికారంలోకి ఒకవేళ వస్తే వాళ్ళ మీద తీసుకొని పోస్టింగ్లన్నీ చేంజ్ చేస్తుంటారు అనమాట. హార్వర్డ్ వర్సిటీకి ట్రంప్ షాక్, 200 కోట్ల డాలర్ల నిధులు నిలిపివేత అన్నట్టు. ఇక ట్రంప్ అని ఏం చేస్తున్నా అర్థమైతలేదు మరి కథ. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్లో సోనియా, రాహుల్ పేర్లు, ప్రభుత్వ తీరుపై మండిపడ్డ కాంగ్రెస్. నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేసి ఈడీ అందులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహా పలువురు పేర్లను పేర్కొంది. సీఎం రేవంత్ కేసుపై హైకోర్టు విచారణ. గతంలో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. గోపన్పల్లిలోని భూ వివాదంలో వ్యక్తి ఫిర్యాదుతో 2016లో రేవంత్ రెడ్డిపై కేసు నమోదైంది. ప్రస్తుతం ఆ కేసు రంగారెడ్డి జిల్లా కోర్టులో విచారణలో ఉంది. కేసును కొట్టివేయాలంటూ 2020లో రేవంత్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా దీనిపై విచారణ చేపట్టిన న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ పిటిషన్ను వేరే బెంచ్కు బదిలీ చేయాలని రిజిస్ట్రీని ఆదేశించారు. ఇక ముఖ్యమంత్రి హోంశాఖ నీ దగ్గరనే ఉండే, ఇక నువ్వే ముఖ్యమంత్రి ఉండే, అది ఏడకొని వెళ్తుంది ఆ కేసు. ప్రజలకు వాతావరణ శాఖ తీపి కబురు, ఈ ఏడు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వెల్లడి. పడాలే కంజర వర్షేళ్ళు ఇవన్నీ అయిపోయినాక వర్షాలు స్టార్ట్ అయ్యి ఈనాడు సమృద్ధిగా చెరువులు, కాలువలు, కుంటలు అన్నీ నిండితే రైతాంగానికి కూడా అండర్ గ్రౌండ్ వాటర్, భూగర్భ జలాలు పెరిగి బోర్లకు నీళ్ళు వస్తే రైతులు సస్యశ్యామలంగా మరి వరిచేలు పండించుకోవడానికి పంట పొలాలు, కూరగాయలకి బాగుంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.